Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 19వ తేదీ 1వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ముందుగా మరి జాతర సొమ్ము, మన రైతు సోదరుల సొమ్ము మొత్తానికి కలిసి ఈ వారం మార్కెట్ అయితే మంచి రద్దీతో కనిపిస్తుంది. ప్రస్తుతానికి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు దేశీయ కాటు కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా కాడివే?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
లేదన్నా, వేసినావన్నా.
రెండు కూడా కలిపినా అంటారు. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు?
1.30 చెప్పినా.
1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. గెలాల గురించి ఏం చెప్తారు?
గ్యారెంటీ, కట్టుకొని చూడొచ్చు.
సేద్యానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిండి.
మన కమ్మల్దిన్నె వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ ఎంతనా?
95.
95.
81.
81. 09. 60. లాస్ట్ 68. తోకల బాబు చూద్దాం, పెద్ద అయినా తాళ్ళు పెట్టినాడు. అబ్బా, ఇంత చిమ్మేది. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన ప్రస్తుతానికైతే. పర్లేదు, ఈ వారం బాగానే రద్దీ ఉంది.
మావేనా?
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.60.
1,60,000, 1,60,000కి చెప్తున్నారు. ముర్రోళ్ళది కనిపిస్తున్నటువంటి కిలారి రేటు చూస్తున్నారు కదా.
సేద్యానికి భరోసా ఇస్తాము, కట్టి చూపిస్తాము.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలర్వే.
అలహరి వాసెస్లు, ఇక్కడ నందవరం దగ్గరదే.
97.
97.
01.
01.
49.
49.
87.
87.
40.
లాస్ట్ 40. ఈ విధంగా ఉన్న రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దూడలని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా
ఇదే సింగిల్.
ఇదే సింగిల్, ఇవే కాడే అంటారు. ఈ కాడి పైన రేట్ ఏం చెప్తున్నారు అవి?
1,20,000.
1,20,000, 1,20,000 కాను. ఇది ఒకటి సింగిల్ అయితే?
70.
70,000, 70,000 కాను. ముర్రలతో ఉంది ఇది. మూడు గుం గెలలు బాపోతున్నాయా?
బాగుపోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
టిఎస్ కులూరు.
టిఎస్ కూలూరు వాసెస్.
ఎమ్మిగనూరు మండలం.
ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
90.
90.
10.
10.
90.
90.
32.
32.
35.
లాస్ట్ 35, రైట్. ఇది ఒకటి సింగిల్ అన్న మీదే?
సింగిల్.
ఏం చెప్పిన రేటు?
రేట్ 45 చెప్పిన.
45,000, 45,000గా చెప్తున్నాను దీని ఒకటైతే. ఈ విధంగా ఉన్నాయి కదా. అడుగుతా, ఏం చెప్పిన రేటునా? ఏం చెప్పినారు రేటు?
1.25.
1.25, 1,25,000, 1,25,000గా చెప్తారు. కలిపినాయి. గిలాలు బాపోతున్నాయి.
బాగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు? ముగితే.
ఈ జత పాటు కోడి. అవునవునా?
125, 135, 135.
అన్నా జబర్దస్త్ బాబు.
కడపలు సన్న కూడా వాయి కూడా చెవులే.
95 05 80 41 89.
95 05 80 41 లాస్ట్ 89. రైతు సోదరులు వస్తే ఒకటి సింగల్ కూడా మాట్లాడుకోవచ్చు కదా. ఈ విధంగా వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి వారు ఈ సీదపు కోడలు కానీ ఇవి ఎద్దులు కానీ దూడని చెప్పినాను. అది 30,000, 35, 35,000 కాను.
30 చెప్పినా. 35.
ఎద్దులు 135, 1,35,000.
లేదు, 135.
ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన సీమజాతికి ఎద్దులు కానీ ఇవి కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన రేటు? 86, 86,000 ప్రైస్. మరి 86,000గా చెప్తున్నారు.
అన్నేసాను.
అన్ని కలిపినాయి. పోతున్నాయి గిల్లలు.
బాగా.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
పెదమరి.
పెద్దమరి వీడు. చెప్పు.
81, 80, 83, 41, 67,
83 41 67 10 లాస్ట్ 35.
10, 35, 35.
రైట్. రేటు
1.30 చెప్పిన.
1.30, 1,30,000 ప్రైస్. మరి 1,30,000 మంచి పోతాయంటారు.
మంచిగా పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పూలకలు.
కొడకల వాస, సి బెలగల్ మండలం, కర్నూలు. రైతులేనా?
రైతులు.
నెంబర్ చెప్పు.
99 89 77 85 4 85 40.
99 89 77 87 8540. ప్రస్తుతానికి కాడి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ముందుకెళ్ళిపోద్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఈ విధంగా ఉంది కదా. చెప్పిందనా?
మొలుపులు.
ములుపులలో ఉంది. ప్రస్తుతానికి ఏం చెప్పిన రేటు?
62 చెప్తున్నా.
62,000, 62,000గా చెప్తున్నారు. గెలానికైనా పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
సేద్యానికి రెండు పక్కల. సేద్యానికైనా నాకు కబానికి వచ్చినాయి.
లేదా చేద్దాం.
సేద్యానికి గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోడుమూరు.
కొడుమూరు వాజు. నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
95 50 37 29 64.
95 50 37 29 లాస్ట్ 64. ఈ విధంగా ఉంది. నేరుగా మాట్లాడుకోవచ్చు మరి.
ఏనా పళ్ళు అనేవి? రెండు కలిపినా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
126.
1,26,000, 1,26,000గా చెప్తున్నారు. గెల ఎక్కడి నుంచి వచ్చారు? కందనాది.
99.
99 48 59 35 లాస్ట్ 84.
ఇద్దరు ఎనీ టైం ఇద్దరే పోతామా?
ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. అదే మరి ఇది?
అదొకటే, ఇంకోటి పోయా జాతరలో.
ఇక్కడే జాతరలో పోయిందా? ఏమైనా పళ్ళు ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అది?
ఆరు బళ్ళు ఉంది.
ఏ పక్క వస్తుంది గెలానికి కాను?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు భరోసా.
రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఇదొకటి మన సింగిల్ కోడితో పాటు ప్రస్తుతానికి ఇది కూడా వారిదేనంటే. ఇదేనా పళ్ళు ఉందా?
నాలుగు బళ్ళు ఉంది.
నాలుగు పళ్ళు. రేటు?
ఇది 55 చెప్పు.
55. నెంబర్ చెప్పండి.
93.
93 92 01 65 లాస్ట్ 46.
65. 46.
అవునా? ఏం చెప్తున్నా కాడి రేటు? 1,20,000, 1,20,000 చెప్తున్నా. మలపుల గిలాలు బాబోతున్నాయా?
సూపర్ అవుతుంది.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మలు తినే వాసెస్ పొలం కర్నూలు నుంచి. నెంబర్ చెప్తున్నా.
91.
91.
33.
33.
16.
16.
67.
67. లాస్ట్ 82. నేరుగా మాట్లాడుకోవచ్చు. సింగలా?
సింగల్ అవి.
అది సింగాలు, ఇది జత అంటారు. అవునవునా? ఇది సింగిల్ దీని రేట్ ఏం చెప్తున్నాను? ఇది 46,000, 46,000 ప్రైస్. మరి ఎడం పక్కన కానీ ఒకటే నాటి ఇది. అలానే కొమ్ములు చెక్కిచ్చేది ప్రస్తుతానికి కుడి పక్క కానీ కాడిపైన. ఇవి రేట్ ఏం చెప్తున్నారు?
1.5 చెప్పు.
1,05,000, 1,05,000 చెప్తున్నారు.
రెండు పక్కల ఇక్కడ కట్టుకున్నాను.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? 78 16 00 23 లాస్ట్ 84. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నేరుగా. ఫ్రెండ్స్, మన ఇక్కడ కూడా ఈ దేశ పెద్దలు కనిపిస్తున్నాయి మనకు.
ఏం చెప్పినా కాడే?
150 చెప్పిన.
1,50,000 ప్రైస్ మరి, 1,50,000గా చెప్తున్నారు. కడపల్లా?
కడపలో.
అవునవును, కనిపిస్తుంది కదా. భరోసా బాగున్నాయా?
భరోసా గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మసీదుపురం.
ఎన్ని చేతులు వచ్చినాయనా?
రెండు జతలు.
ఈ కాడితో పాటు ఈ కాడి అంటారు. రైట్. మసీదుపురం వాసేస్తారు. ఈరేశాన గురించి మనకు తెలిసిన విషయం అరుదుగా కూడా. నెంబర్ చెప్పండి మీది.
96.
96.
52.
52.
20.
00.
96.
96.
67.
లాస్ట్ 67. ఈ జత కానివ్వండి, అలానే మరి ఈ జత కానివ్వండి. ఇవేం చెప్పినారనా?
95.
95,000, 95,000 కాను. ఏనా పళ్ళు?
మలుపులు.
మూల పుల్లలో ఉన్నాయి. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
యా ఊర్లో వచ్చినావు?
ఎక్కడి నుంచి వచ్చినారనా?
మసీదుపురం.
రైట్. రైతులు ఎద్దులు? కానీ కానీ ఆపికేమప్ప అది.
10 మంది ఖచ్చితంగా.
ఈ సేల్ అయిపోయాయి ప్రస్తుతానికి.
56, 6.5.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా చెప్పిన కాడి రేటు ఇవే 1,50,000, 1,15,000గా చెప్తున్నారు. పళ్ళలో ఉన్నాయి. గిలాలు బాపోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని చేతులు వచ్చినాయి మీకు సంబంధించి? ఇది ఒక్క కాడే అంటారు.
కంపల నుంచి అన్నీ వచ్చాయి.
కానీ కానీ నెంబర్ చెప్పండి మీది.
70.
70.
75.
75.
21.
21.
52.
52. లాస్ట్ 54. రైట్. ఇవి చెప్పిన కాడి 1.20, 1,20,000, 1,20,000 కాను. పళ్ళు కలిపినాయా? అవునా? పట్టినా? అవునా? ఏమన్నా పళ్ళు ఉందా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళలో. ఏం చెప్పిన రేటు?
56 చెప్పిన.
56,000, 56,000 చెప్తున్నారు. ఒక్కటే దేశపెద్ద కనిపిస్తుంది మనకు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇవి?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు అంతే అంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కడివిల్ల.
రైట్.
76.
76.
80.
80.
80.
80.
60.
60 40. ప్రస్తుతానికి ఇవాళ సేల్ అయిపోయాయి, అమ్ముడుపోయినట్టువే. రెండు జతలు మరి. ఇవేం చెప్పినాను గీతలో?
95.
95,000, ఈ 95,000 కాను. అవి కాడే?
1.20 చెప్పిన.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు మరి. పోతాయా?
బాగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి.
కందనాతి వాళ్ళు.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. కాడి కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? పక్కన పల్లెనా, నందవరమేనా? నందవరం వాసస్తులు వాట. కానీ కానీ అట్లే కానిలే, నెంబర్ నోటి లేదా, మనం ఏం చేయలేము. ప్రస్తుతానికి ముందుకెళ్ళిపోద్దాం. ఉన్నాయనా? ఉన్నాయి కదా. అదే అదే చూపిస్తారా? భరోసా కట్టి చూపిస్తారు ఇంటి దగ్గరకు వస్తే. రైట్. 9347832280. రైట్. అన్న, ఇవేం చెప్తున్నా కాడే? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు కళలు మనం.
మొలుపులలో ఉన్నాయి. గెలల భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద పెండకలు.
ఇదొక జతనే ఏమైనా వచ్చినాయనా?
ఇది ఒక జత.
ఇదొక కాడ.
9676.
9676.
4647.
2647.
4647.
Sorry friends, 4647.
40.
Last 40.
అవి అమ్మినవన్నీ తీయాలన్న మీరు.
అమ్మిన కొంచెం తీయాలా?
అమ్మినవన్నీ తీస్తే రైతుకి ఈ రేట్లో వస్తామనేది తెలుస్తుంది అనమాట.
అదే కదా, అన్ని ఖచ్చితంగా తీసాను అబ్బా, అన్ని కట్టేసిన వాళ్ళు అడిగానే.
మీరు ఇప్పుడు ఈ రేట్లు కూడా తీసేస్తారు కదా, లాస్ట్ రేట్ తెగిన రేట్ అంటే రైతుకి అట్లా అనుభవం మాత్రం అనమాట.
ఖచ్చితంగా ఈ కాడి బలతవి సంతలోన.
ఈ రేటుకి ఈ సైజులు వస్తావా అనేది మీకు తెలుస్తుంది అనమాట.
మంచి మాటే మరి, మంచి మాటలే.
అమ్మినట్టు కూడా అట్లే పోయి ఒక రెండు రెండు జతల తన్నా తీయాలి నువ్వు లాస్ట్.
మొత్తం తీస్తున్నానా ఫ్రెండ్స్? మన వీడియోలు చూస్తున్నారు కదా మన రైతు సోదరులు, దాదాపు అది అమ్ముడు పోయినట్టుగా పెట్టమంటున్నారు.
వీడియోలు చూస్తామన్నమాట.
అందువల్ల మనం రైతుల దగ్గర వెళ్ళి ప్రస్తుతానికి అమ్ముడు పోయినట్టుగా వివరాలు సేకరించి అప్లోడ్ చేస్తుంటాం కదా. మరి మంచి మాటే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. మరి ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు మీ రేట్ కాను?
98.
98,000, 98గానే చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
మలిచినాను.
మళ్ళీ చెప్పండి. గిలాలు బాగుపోతున్నాయా?
గ్యారంటీ ఇస్తా పనికే.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం మనం.
ఎస్ నాగలాపురం వచ్చేసారు. ఇందాక ఎంత అడిగినారనా?
ఇప్పుడు వాళ్ళకే 80 కడుతున్నారు.
80కి ఇక్కడ అడుగుతున్నారు. మీరు ఫైనల్ రేట్ అయితే 90 పైననే. అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
అటు 63 000 6 99 26.
63 000 6 99 లాస్ట్ 26.
రైట్ ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి ఇవి సేల్ అయిపోయి అమ్ముడుపోయినాయి, కట్టేసి బయటకు వెళ్ళారు. మరి మీరేం తీసుకుంది కాదా? కానీ అనా తీసుకున్న వాళ్ళు మీరేనా? అమ్మినారా? అవునవునా. ఇవి బిగ్ సైజ్ ఉన్నటువంటి కాడి. మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? హాళవి వాసేస్తులా. ఎంతకి ఇచ్చినారా ఇక్కడ? లక్ష లక్షగా రెండు కలిపి ఇచ్చినారా? అవునవునా. మీరు రైతులేనా వ్యాపారమా? దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి మీ దగ్గర ఇక్కడే? 3 సంవత్సరాల నుంచి ఉన్నాయి. భరోసా బాగున్నాయా? రైతులు కొన్నారా ప్రస్తుతానికి? వ్యాపారస్తులా? వ్యాపారస్తులు కొన్నారు. రైట్. ప్రస్తుతానికి పళ్ళు కడపల్లా అన్నేసినాయి మీ దగ్గర? తలకాయ అన్నీ వేసిండా? 3 ఏళ్ళ తలకాయ.
ఆరు పండ్లు వేసింది.
ఆరు పళ్ళు ఉన్నప్పుడు తీసుకున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు అన్నీ వేసినాయి పళ్ళు అయితే. దాదాపు మీ సంవత్సరం మీ దగ్గర ఉండబట్టి 3 ఏళ్ళు అయ్యిందంటారు. నన్ను అడిగితే మరి కాడికి పలికిన రేటు సరసమైన చెప్పుకోవచ్చు, లక్ష అంటే ప్రస్తుత ధరలో కానా.
ఆ పక్క మన ఇష్టం వచ్చినాక.
రైట్
అట్లేమన్నావు.
ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ సంత చూసాం కదా. ప్రస్తుతానికి జాతర సొమ్ము, ఎద్దు సొమ్ము రైతులు
నా మాట ఇను.
బేరాలు జరుగుతున్నాయి. ఎవరికైనా ఏదైతే సరే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి పలవర్స్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. వివరాలు సేకరించి నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. 83,000 ప్లస్. మరి ఇంతకుముందు సేద్య పెద్దలు మన ముందే పట్టుకెళ్ళారు కదా, 83,000గా ఇచ్చేసారట.